Book reading is best friend. మనం పుస్తకాలు చదివితేనే విజ్ఞానం అనేది వస్తుంది. విషయ జ్ఞానం, విజ్ఞానం, పరిజ్ఞానం ఏదైనా సరే అది చదవనంత వరకు అది ఎక్కడ ఉంటుంది, నువ్వు ఇక్కడ ఉంటావు, నేను వెళ్ళిపోతూ ఉంటాను. చదివిన వాడు నన్ను మిమ్మల్ని ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత మీరు బాధపడినా వెళ్ళిపోయింది, గతంలోకి అలా అతుక్కుపోవాల్సిందే, గోడ కొట్టిన సున్నంలాగా అది వెనక ఎలాగూ వెనక్కి తిరిగి రాదు. అర్రే అనుకునేటప్పుడు టైం జరిగిపోతుంది, అర్రే అనుకునేటప్పుడు వయసు దాటిపోతుంది, శరీరం సహకరించదు, మనసు సహకరించదు, పరిసరాలు పరిస్థితులు సహకరించవు. ఈ లోపల కుటుంబాలు ఏర్పడతాయి, సంసారం ఏర్పడుతుంది, ఇవన్నీ అనుకూలించవు. నేను అందుకని ఇవన్నీ కూడా చూసుకొని మీకు ఎప్పుడు ఏది ఎలా చూసుకుంటారో ఆ టైం అలా ఇస్తాను. ఒక లేజినెస్ అనేది స్టార్ట్ అయింది అనుకోండి, ఈజీగా మనీ ఎలా సంపాదించాలన్నటువంటి థింకింగ్ లో ఉంటాడు. కానీ ఆ మనిషి ఎవరైనా సరే వేరేగా అనేది కష్టపడటానికి, హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడరు. ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడకపోరో వాళ్ళకి ఇంకా నా సబ్జెక్ట్ తెలీదు, అది ఎప్పటికీ కూడా తెలుసుకోలేరు. బోలెడంత ఇచ్చాను, ఒక లైన్ చదువుకోండి ఏదైనా సరే. ఇందాకైతే చెప్తున్నాడు the analysis చదవండి అనేసి. The analysis అనే ఉంది, మనిషి మతం చదవండి, the expressions చదవండి, మీరేమంటారు మనోప్రస్థానం చదవండి. ఎంతమంది చదువుతున్నారు తెలుసు కదండి, నాకు తెలుసు కదా. అప్పటికి కొంతమంది ఎందుకంటే వాళ్ళకి ఏదో చాలా కష్టాలుంటాయి, ఎన్నో బాధలతో వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పను, ఎందుకంటే అంత కష్టాల్లో బాధలు ఉన్నప్పుడు ధ్యానం చెయ్యమ్మా, పుస్తకం చదవమ్మంటే ఓ పక్కన కొట్టుకుపోతుంటుంటే ఇదేంటి ఇలా చెప్తున్నారు అనుకోవచ్చు. అందుకని అలాంటి వాళ్ళకి నేను చెప్పను, చూసుకుంటాను. వీళ్ళు నిజంగానే టైం వేస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు, వృధా చేసుకుంటున్నారు, ఈ సమయం మళ్ళీ తిరిగి రాదు అనుకున్నప్పుడు మామూలుగా అట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతా. విన్నారా నా మార్గంలో లాక్కొచ్చేస్తాను. ఒక అడుగు అనేది మొట్టమొదటిది అడుగు మీదే పడాలి, మొట్టమొదటి తొట్ట తొలి అడుగు మీది పడాలి, ఆ తర్వాత నాది ఉంటది. ముందు మీరు ప్రయత్నం చేస్తున్నారా, ఏ అడ్డం పెట్టి వెన్నపూసలు లాగటానికి ట్రై చేస్తున్నారా లేదా ట్రై చూస్తా. అందుకని మానవ ప్రయత్నం చేయమని చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ కూడా, ఎందుకంటే ముందు ముందు కూడా ఇంతసేపు సమయం కూడా ఇచ్చే సమయం నాకు ఉండదు, ఇంత మాట్లాడే ఛాన్స్ కూడా ఉండకపోవచ్చు. తెలుస్తుంది మీకు నా ఎనర్జీస్ ఇవన్నీ కూడా చాలా ముందు ముందు ఎలా ఉంటాయి అన్నీ కూడా. నాదంతా డెవలప్మెంట్ అంతా మీ చేతుల్లో ఉంది. పబ్లిసిటీ ఏదో చేస్తారనుకున్నాను, వేరేగా ఊహించుకునే గురువును నాకు ఈ రోజుకి సొంత ఇల్లు అలాంటివి ఏమీ లేవు, సొంత వాళ్ళు, సొంత ఇల్లు, సొంత భూములు, సొంత డబ్బు అలాంటిది ఏమీ లేదమ్మా. చేసిన వాడికి చేసినంత కష్టపడుతున్నారు. మీరు ఎక్కడున్నా సరే నేను గుర్తింపు ఉంటుందండి. నా ఎదురుగుంటే చాలాసార్లు కూడా చెప్పాను, నా ఎదురుగుంటే వచ్చేసి ధ్యానం చేసినంత మాత్రం మీరు ఎక్కడ కూర్చొని చేయండి, అది అది తెలియటానికి నేను ఇదంతా కూడా నా తపన తాపత్రయం ఇది చేస్తున్నారు. మీరు ఎక్కడో అడవిలో కూర్చొని చేయండి ధ్యానం, నా రెడోలెన్స్ విధానం కానీ నా ప్రజెన్స్ మీకు తెలియచేస్తాను. అది తెలియనంత వరకు నా నా ఎనర్జీ లెవెల్స్ ఏంటో మీరు ఎప్పటికీ తెలియదు. ఏదో మనిషి రూపంలో చక్కగా మాట్లాడుతున్నారు కదా గురువు గారు, మంచి జోక్స్ చేస్తున్నారు అలానే ఉంటది, కానీ మీకు నాకు నన్ను తెలుసుకోలేరు. నేను అందుకని చెప్తాను ఏం చేస్తున్నాను ఏం చెప్తున్నాను ఈ విధ ఇదంతా మనకు వద్దండి. ఎలా చేస్తున్నాను అన్నది ముఖ్యం, ఏ ప్రాసెస్తో చేస్తున్నాను, ఒక మీడియం విధానం.